హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు స్పెషల్ గులివిందల కూర. చాలా టేస్టీగా రావాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడాలి అన్నానని భయపడకండి. ఆ పేస్ట్ ఈ పేస్ట్ వేసి, ఆ పౌడర్ ఈ పౌడర్ వేసి హైరానా పడకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఇలా చేసేయండి. కాస్త కష్టం, చాలా సింపుల్. ఏమీ వేయకుండా ఎంతో రుచికరంగా గులివిందల కూర చేసేయచ్చు. మరి నా స్టైల్లో గులివిందల కూర ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా గులివిందల్ని రాక్ సాల్ట్, పసుపు వేసి రాయి మీద పామి కడిగేశానండి. సముద్రం చేపలకి మాత్రమే పసుపు, నిమ్మరసం, సాల్ట్ వేసి కడుగుతాను. ఎందుకంటే సముద్రం చేపలు కొంచెం నీసువాసన వస్తాయి కదండి, అందుకోసమని. చెరువు చేపలైతే కేవలం సాల్ట్ వేసి రాయి మీద రుద్దేసి కడుగుతాను. ఇప్పుడు వీటికి ఉప్పు కారం వేసేసి కలిపానండి. ఎందుకంటే పసుపు వేయలేదు నేను, ఆల్రెడీ పసుపు ఎక్కువ వేసి కడిగాను కాబట్టి ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ అయింది. పొయ్యి మీద మూకుడు వేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇందులో ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలను అయితే వేపుకోవాలి. కొంచెం కష్టం అని చెప్పాను కదా, అది ఇదే. కొంచెం వేపుకుంటే మనకి కూర నీసువాసన రాకుండా చాలా బాగుంటుంది. నీసువాసననే కాదండి, చాలా రుచిగా ఉంటుంది కూర అయితే. ఇలా రుచి మరిగితే ఇంకా మనం ఎప్పుడు కూడా కష్టమైనా ఇలాగే చేసుకుంటాము. చిన్న చేపలు కదా, అయినా కూడా నేను ఇలాగే చేస్తున్నాను. ఇంకా చిన్నవైతే మాత్రం మామూలుగానే వండుతాను అనుకోండి. చిన్న చేపలు, నెత్తళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం మామూలుగానే వండుతాను. ఇలాగే అన్ని చేపలను వేపుకోవాలి. అన్ని చేపలు వేపేసానండి. ఇదిగోండి, అన్నీ వేపేసాను. ఇప్పుడు పోపులేం వేయకుండా, ఆయిల్ కూడా వేయకుండా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి. ఇప్పుడు మూకుడు కంటుకున్న చేపల తాలూకా స్కిన్ ఉంటుంది కదా, అది కొంచెం గరిటతో ఇలా గీకేస్తే సరిపోతుంది. దానివల్లే మనకి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. నూనె తక్కువ ఉంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. అలాగే పొయ్యి కూడా సిమ్లో పెట్టుకోవాలి.
ఇదిగోండి, ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఒకసారి కలిపేసి ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. నేను ఆల్రెడీ సాల్ట్ 2 సార్లు వేసాను కదా, ఆనియన్స్ వేయించేటప్పుడు కొద్దిగా వేసాను, అలాగే చేపల్లో కలిపేటప్పుడు వేసాను కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని టమాటా ముక్కలు మగ్గే వరకు కలుపుకుందాము. ఇదిగోండి, టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేయకూడదు. చేపలు వేసిన తర్వాత చేపల్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి తక్కువే వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ఇప్పుడు వేయటం వల్ల ఆ ఫ్లేవరు కూరకి బాగుంటుంది. ఇప్పుడు 5 నిమిషాలు పొయ్యి సిమ్లో పెట్టి ఉడికిన తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న చేపలను అయితే వేసుకోవాలి. ఇలా చేపలు వేపు చేయండి, చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు చేపలన్నీ వేసేసాం కదా, దానికి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా వేసేద్దాము. కొంచెం ప్లేట్ కూడా కడిగేసి నీళ్ళు వేసేద్దాము. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు పెట్టి ఉడికించేస్తే ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లేసుకుంటే కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా వేపు చేయటం వల్ల చేప ముక్కలు కూడా విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. నేనైతే గరిటె పెట్టి కలుపుతున్నాను. ఒకవేళ మీకు కలపడం రాకపోతే మామూలుగా మూకుడుతో కలుపుకొని తిప్పేస్తే సరిపోతుంది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. వావ్, యమ్మీ కదా. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.